వరల్డ్ కప్ సంచలనం హార్దిక్ పాండ్యా విడాకులు తీసుకోనున్నారా? అంబానీ సంగీత్ వేడుకలకు సింగిల్గా రావడం వెనుక ఉన్న అర్థం అదేనా?
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
కొన్నాళ్లుగా హార్దిక్ పాండ్యా తన భార్య నటాషాకు పడట్లేదని, వీరిద్దరూ విడాకులు తీసుకోబోతున్నారనే ప్రచారం జోరుగా సాగింది. కానీ దానిపై ఇరువురు అధికారికంగా ఎలాంటి ప్రకటన కూడా చేయలేదు. కానీ నటాషా మాత్రం ఇన్స్టాగ్రామ్లో హార్దిక్తో కలిసి దిగిన ఫోటోలు డిలీట్ చేసింది. ఐపీఎల్ మ్యాచ్లకు రాలేదు. మొన్న వరల్డ్ కప్ నెగ్గడంలో కీలక పాత్ర పోషించిన హార్దిక్పై దేశమంతా ప్రశంసలు కురిపిస్తుంటే తను మాత్రం చిన్న పోస్టు కూడా వేయలేదు. ముంబైలో జరిగిన విక్టరీ పరేడ్కు అందరి క్రికెటర్ల భార్యలు వస్తే నటాషా మాత్రం అక్కడికి రాలేదు. దీంతో విడాకుల రూమర్ నిజమేనన్న బలం ఇంకా ఎక్కువైంది. కానీ అంతేకాదు, శుక్రవారం రాత్రి జరిగిన అనంత్ అంబానీ సంగీత్ వేడుకలకు కూడా పాండ్యా ఏక్ నిరంజన్గానే వచ్చాడు. కృణాల్ పాండ్యా ఏమో వైఫ్తో వస్తే హార్దిక్ మాత్రం ఒంటరిగానే కనిపించాడు. మరోవైపు వరల్డ్ కప్ మెడల్తో తన కొడుకుతో కలిసి దిగిన ఫోటోలు ట్విట్టర్ ఎక్స్లో పంచుకున్నాడు హార్దిక్ పాండ్యా. కానీ తన భార్యతో మాత్రం ఎలాంటి ఫోటోలు పెట్టలేదు. సో ఈ డాట్స్ అన్ని లింకప్ చేసి చూస్తే వీళ్ళు విడాకులు తీసుకోవడం ఖాయం అన్న ప్రచారం మరింత ఎక్కువగా నమ్మేలా చేస్తుంది. ఈ అంశంపై హార్దిక్ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. ఛాంపియన్కు బ్యాడ్ టైం నడుస్తుంది, బీ స్ట్రాంగ్ పాండ్యా, మేమెప్పుడు మీకు అండగానే ఉంటామంటూ హార్దిక్ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు సోషల్ మీడియాలో.